గొప్ప విషయాలు యథాశక్తి మనం తెలుసుకుందాం. ఆ తరువాత ఈనాడు ఎంతో గొప్పదైనటువంటి సుదినం, భాద్రపద శుక్ల చతుర్థి, వినాయక చవితి. ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా, ఏ పూజ చేసినా ఆ గణపతిని ఆరాధించి చేస్తేనే అది సఫలమవుతుంది. మరి అటువంటి ఆ గణపతి యొక్క వైభవాన్ని మనం కొంత తెలుసుకోవాలి. ఈరోజు మాస వైశిష్ట్యంలో భాగంగా ఆ గణపతి యొక్క గొప్పతనాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఎన్నత్వా మునయ సర్వే నిర్విఘ్నం యాంతి తత్పదం గణేశోపనిషద్వేద్యం తద్బ్రహ్మైవాస్మి సర్వగం. గణపత్యుపనిషత్తు, ఉపనిషత్తుల్లో గణపత్యుపనిషత్తు అని ఒకటి ఉన్నది. ఆ గణపతి యొక్క గొప్పతనాన్ని తెలియజేసేటువంటి ఉపనిషత్తు. మునులు దేవతలు అందరూ కూడా వారికి కలిగేటువంటి విఘ్నములు అన్నీ పోవడానికి, పాపములు పరిహరింపబడడానికి ఆ గణపతిని ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు, నమస్కరిస్తూ ఉంటారు. ఉపనిషత్తుల ద్వారా, వేదముల ద్వారా తెలుసుకోదగినటువంటి గొప్ప వైభవం గణపతిది. ఓం లం నమస్తే గణపతయే, స్వామీ నీకు నమస్కారం. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవం కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి. ఎవరినైతే మనం పరమాత్మగా భావన చేస్తున్నామో, పూజిస్తున్నామో అతడే ఈ లోకానికి అంతటికీ ఆధారభూతుడనే భావన మనలో ఉండాలి. అదే చెబుతున్నారు ఈ గణపతి ఉపనిషత్తులో. నీవే లోకములను సృష్టించేవాడివి, నడిపించేవాడివి, అదే విధంగా లయం చేసేటువంటి వాడవు నీవే. ఎవరైతే నిన్ను